ఎమర్జెన్సీ పోరాట యోధులకు తీపి కబురు, స్వతంత్ర సమరయోధులుగా కేంద్ర ప్రభుత్వం గుర్తింపు. భారత్ సురక్షా సమితి రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ యాదవ్ తెలిపారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన సత్యాగ్రహులకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే తీపి కబురు అందిస్తుందని భారత్ సురక్షా సమితి రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ యాదవ్ తెలిపారు. భారత్ సురక్షా సమితి ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమావేశం వికేబీ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ యాదవ్, బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అశోక్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన సత్యాగ్రహులను స్వతంత్ర సమరయోధులుగా కేంద్ర ప్రభుత్వం త్వరలోనే మనకి పెన్షన్ విధానం అమలు చేస్తుందని అన్నారు. నాటి ప్రధాని ఇందిరాగాంధీ తన అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం దేశంలోనే ఎమర్జెన్సీని విధించి పౌర హక్కులను కాలరాసిందని అన్నారు. ఎంతోమంది ప్రతిపక్ష నాయకులను, మేధావులను, యువకులను, కవులను, కళాకారులను, జర్నలిస్టులను జైల్లో నిర్బంధించి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని అన్నారు. ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఎంతో మంది యువకులు పోరాడి విజయం సాధించారని తెలిపారు.
నుంచి ఈనాటి వరకు అలుపెరగకుండా రాజుగారు, నేను, మా భారత సురక్ష సమితి సభ్యులు సుమారు 60-65 సంవత్సరాల వయసున్నా కానీ చేయడం జరిగింది. ముఖ్యంగా మన యొక్క స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకులు వారి యొక్క జయంతులు కానీ వర్ధంతి కానీ అనేక మంది ఆజాద్ చంద్రశేఖర్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, వీర సావర్కర్ కానీ చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది జాతీయ నాయకులు ఉన్నారు. కాబట్టి ఏ ఒక్కరిని మర్చిపోకుండా మేము వారి యొక్క అవసరాలను గుర్తించి చనిపోతే ఒక 20-25 వేల రూపాయల ఖర్చు దహన సంస్కరణకు అవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్ద మనసుతో మా ఎస్ఎస్ రాజు గారు చెప్పగానే మేము అందరం పోయి ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారికి
దాదాపు భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో 60,000 మంది మాత్రమే జైలుకు పోతే, ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఆనాడు 1,50,000 మంది యావత్ భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు, ప్రతి గ్రామం నుంచి ప్రతి తాలూకా నుంచి చాలామంది మీసా కింద, డిఆర్ఐ కింద అండర్ గ్రౌండ్లో పనిచేస్తూ వాళ్ళ జీవితాలను ప్రజాస్వామ్యం కోసం త్యాగం చేసి ప్రజాస్వామ్య పరిరక్షణకు ప్రాణత్యాగం చేశారు. ఆనాడు ఆ ఉద్యమంలో పాల్గొన్న చాలామందికి చదువుకున్న వాళ్లకు ఉద్యోగాలు వస్తే పోలీస్ ఎంక్వైరీలో ఉద్యోగాలు కొట్టుడు పోయినాయి. నువ్వు దేశద్రోహ కేసులో ఉన్నావు, నువ్వు జైలుకు పోయినావు, నిన్ను తహసీల్దార్ దగ్గర బైండ్ ఓవర్ చేసిండ్రు, నీ దగ్గర ఆర్డీఓ దగ్గర బైండ్ ఓవర్ చేసిండ్రు అని చాలామంది జీవితాలు పతనమై వాళ్ళ పిల్లలను చదువుకునే పరిస్థితి కూడా లేకుండే. అంత త్యాగం చేసి దాని తర్వాత 77 మార్చి 21 నాడు ఎమర్జెన్సీ ఎత్తేసి తర్వాత జనతా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు ప్రజాస్వామ్యాన్ని రక్షించినాం. ఇవాళ చాలామంది నాయకులు మేము దేశానికి సేవ చేసినాం అంటుండ్రు. ఆనాడు యావత్ భారతదేశంలో ప్రజాస్వామ్య రక్షకులైనటువంటి ఈ ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాట యోధులు కనుక ఆనాడు ఈ త్యాగం చేయకపోతే ఈనాడు ఈ పార్లమెంట్ సభ్యులు కానీ, ఈ శాసనసభ్యులు కానీ, ముఖ్యంగా పాత్రికా విలేకరులు కూడా స్వేచ్ఛ లేకుండే. ఆ స్వేచ్ఛ ఆనాడు బ్రిటిష్ వారితో కొట్లాడినరు, 60,000 మంది జైలుకు పోయినరు. కానీ స్వాతంత్రం వచ్చినాక 25 ఏళ్ల వరకు, 25 ఏళ్ల తర్వాత ఎమర్జెన్సీ పెట్టి పత్రికా స్వేచ్ఛ బంద్, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా కానీ, అప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా లేదు, వాక్ స్వాతంత్రం లేదు, ఎవడు ప్రాణమున్న జీవులు తిరగా పశువులు తిరగా బ్రతకాలి తప్ప ప్రభుత్వాన్ని ఎదిరించి మాట్లాడే పరిస్థితి లేనప్పుడు పోలీసులతోని లాఠీ దెబ్బలు, రోకలి బండలు ఎక్కించుకొని జైళ్ళకు పోయి భార్యా పిల్లలు విడిచిపెట్టి, తల్లిదండ్రులు విడిచిపెట్టి వారి యొక్క త్యాగ ఫలితం మనకు ప్రజాస్వామ్యం ఉద్ధరణ జరిగింది.
నేను బాల్యం నుండి స్వయం సేవకుడు, సంఘ దృష్ట్యా. తర్వాత 15 సంవత్సరాలు సంఘ ప్రచారక పనిచేసిన. తర్వాత ఎమర్జెన్సీ టైంలో నేను స్టేట్ జనసంఘ ఆఫీస్ సెక్రటరీ పనిచేసిన. ఎమర్జెన్సీలో నేను అరెస్ట్ కాలే. పోతే అండర్ గ్రౌండ్ యాక్టివిటీలో ఉండే. మొత్తం దేశ నాయకత్వానికి అంటే నేను గైడెన్స్ ఇచ్చినాను కాదు, నాకు అప్పగించిన పనిని పని చేస్తూ పోయినాను. నేను అండర్ గ్రౌండ్లో మీటింగ్స్ అరేంజ్ చేసిన దాంట్లో సుందర్ సింగ్ భండారి గారు, నానాటి, దత్తోపంత్ ఠేంగ్డీ గారు మొత్తం బేమారే వీళ్ళు అన్నట్టు. అప్పుడు సపోజ్ నన్ను పట్టుకుంటే మొత్తం దొంగ తిరిగేది. అయితే ఎప్పుడు కూడా నేను దూరమే ఉండే. లాస్ట్కి ఒకసారి ఏమైంది, బంగారు లక్ష్మణ్ గారు కోటిలో సత్యాగ్రహం చేసిండు. అప్పుడు నేను పక్కన ఉన్నా. ఆ సత్యాగ్రహం అయిన తర్వాత అక్కడ నుండి వెళ్ళిపోయినా. ఆ విధంగా నా యాక్టివిటీస్ అంతా దూరం ఉండే. చివరి దాకా నేను అరెస్ట్ కాలే. లాస్ట్కి ఏమైంది, ఉస్మానియా హాస్పిటల్లో నేను పట్టుకుపోయినా. పట్టుకుపోయిన తర్వాత అప్పుడు ఇక వదులుకొని వెళ్ళిపోయినా. ఒక 3 మంత్స్ కేరళకి వెళ్ళిపోయినా. నన్ను అక్కడ పంపిండు, ఇక బయటికి పంపిండు. అది అయిన తర్వాత వెనక్కి వచ్చేసి ఇదంతా ఎమర్జెన్సీ వరకు. తర్వాత.
సురక్ష సమితి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల యొక్క ముఖ్య సమావేశానికి హాజరైనటువంటి మన భారత సురక్షా సమితి యొక్క యోధులు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాము. మరి నేడు చాలా చాలా శుభదినం. అనేక సంవత్సరాల నుంచి మనందరం, మనకంటే ముందు ఎంతోమంది ఆనాడు అత్యవసర పరిస్థితి ఇందిరాగాంధీ గారు పెట్టినప్పుడు మరి ఆ ఇందిరాగాంధీ మరి ఎమర్జెన్సీని ఎత్తివేయడానికి లోక్ నాయక్ జయప్రకాష్ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు, మన అశోక్ అన్న, ఇలా చాలామంది మరి నాయకులు చాలా కష్టపడి సత్యాగ్రహాలు చేసి, ధర్నాలు చేసి, పోలీస్ స్టేషన్లకు అరెస్టు కాబడి విపరీతమైన చిత్రహింసలు గురైనరు. గోదావరికి చెందిన కరికి చెందిన ఆంజనేయులు అన్నను పోలీసులు కొవ్వొత్తులతో చుక్కలతో వేసి విపరీతమైనటువంటి క్రూరంగా హింసించారు. ఇట్లా చాలామందిని వారు ఇబ్బందులు పెట్టారు. మరి జైలుకు కూడా పంపించారు. అనేక మంది జీవితాలు చాలా బొగ్గైపోయినాయి. మరి ఇన్ని సంవత్సరాలకు మన యువ నాయకుడు అశోక్ అన్న యొక్క పట్టుదల, కృషి, అలుపెరగని పోరాట యోధుడు, మడమ తిప్పని మహామనిషి. ఈ వయసులో తను అనేక కష్టాలు పడి కొన్ని వేల సార్లు మరి ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సంబంధించిన కేంద్ర మంత్రులకు, ముఖ్యంగా హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి, నితిన్ గడ్కరీ గారికి, అనేక మంది మంత్రివర్యులను మరి వారు ప్రత్యక్షంగా కలిసి మనకున్నటువంటి యొక్క కష్టాలను, బాధలను సవివరంగా కళ్ళకు కట్టినట్టు ప్రతి ఒక్క మంత్రికి మరి ఇక్కడ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేసిండ్రు. తద్వారా 9 సంవత్సరాల కాలంలో చివరికి ప్రధానమంత్రి గారిని కూడా కలిసి 3 సార్లు ఈ యొక్క సమస్య మీద, జటిలమైన ఈ సమస్యకు పరిష్కారం జరగాలని మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని స్వయంగా కలిసి ఈ యొక్క విషయాలన్నింటినీ క్షుణ్ణంగా వారికి తెలియజేయడం జరిగింది. మరి ఈనాడు అశోక్ అన్న చేసినటువంటి యొక్క కృషి ఫలితంగా రాబో రోజుల్లో మరి స్వతంత్ర సమరయోధులకు ఇచ్చేటువంటి యొక్క బెనిఫిట్స్ కోసం అశోక్ అన్న చేసినటువంటి కృషి అది ఎప్పటికీ మరవలేము. అశోక్ అన్నను మనము మన పిల్లలు, మన తరాలు బ్రతికున్నంత వరకు అన్నగారి చిత్రపటాన్ని కూడా మన ఇళ్లలో పెట్టుకొని ప్రతిరోజు ఒక్కసారైనా జ్ఞాపకం చేసుకోవాలి. భారత్ మాతాకి జై. అశోక్ అన్నను ఏ నిమిషం కూడా మనం మర్చిపోకూడదు. తనతో పాటు తనకు సహకరించిన తన మిత్ర బృందం కూడా.
ఎమర్జెన్సీ పోరాట యోధులు అంటే రెండవ స్వాతంత్ర సమర పోరాట యోధులు. మొదటగా స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళ దౌర్జన్యాలను, అక్రమాలను ఎదుర్కొని సాధిస్తే, రెండవ పోరాటం ఏదైతే స్వాతంత్ర భారతదేశానికి స్వాతంత్ర పోరాటం జరిగింది ఎమర్జెన్సీ సమయంలోనే. అనేక మంది ఏమీ ఆశించకుండా ఆ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యువకులై ఉంటారు. అనేక మంది దేశంలో ఒక పక్క ఇందిరాగాంధీ తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని అధికారాన్ని కాపాడుకోవడం కోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 352ను దుర్వినియోగం చేసుకొని తనకు అనుకూలంగా మార్చుకొని అంతర్గత ఎమర్జెన్సీ అని చెప్పేసి ఎమర్జెన్సీ ప్రకటించి అందరినీ కూడా అనేక మందిని మీసా చట్టం చేసి లక్షలాది మందిని ఒక పక్క రాజకీయ నాయకులను, ఒక పక్క విద్యార్థి సంఘాల నాయకులను, యువజన సంఘాల నాయకులను, విలేకరులను, మీడియా వాళ్ళను అందరినీ కూడా గళం విప్పిన ప్రతి ఒక్కరిని జైల్లో వేసి లక్షలాది మంది జైల్లో వేస్తున్నటువంటి సమయంలో మీలాంటి అనేక మంది దేశంలో పోరాటం చేశారు, గళమెత్తారు. అనేక రకాలుగా కొందరు జైలుకి వెళ్ళారు, లాఠీ దెబ్బలు తిన్నారు. మరి అటువంటి పరిస్థితుల మీ అందరూ ఒక ఏదైతే మీరు పోరాటం చేసినటువంటి రెండవ స్వాతంత్ర పోరాటం మా అందరికీ స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని మేము ముందుకు తీసుకోవాలంటే మీకు ఒక గుర్తింపు కావాలి. మరి ఆ గుర్తింపు కోసం అశోక్ అన్న గత అనేక సంవత్సరాల నుండి, నాకు తెలిసి ఇక్కడ 9-10 సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. వారు ఎన్నుకుండి మమ్మల్ని మా వెనుకుండి నడిపిస్తూ ఉన్నారు. మీ అందరూ కూడా ఆ రోజు ఏమి ఆశించకుండా పనిచేస్తారు. ఆ రోజు మీరు పథకాలు కావాలనుకోలేదు, డబ్బులు కావాలనుకోలేదు, భవిష్యత్తును పణంగా పెట్టి, అంటే మీ క్యారియర్ ఏదైతే ఉందో, జైలుకి వెళ్తే, దెబ్బలు తాకితే, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే భవిష్యత్తు ఉంటుందో ఉండదో తెలియని పరిస్థితిలో పోరాటం చేసిన మీ అందరూ కూడా గుర్తింపు ఉండాలి. ఎందుకంటే మనం చరిత్రను గుర్తుపెట్టుకోవాలి. అటువంటి చరిత్ర మీ అందరికీ ఉంది. దాన్ని భావితరాల వాళ్ళకి అందజేయాలంటే మీ అందరికీ ఒక మంచి గుర్తింపు కావాలి. మరి అశోక్ అన్న గారు అనేక సంవత్సరాల నుండి దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పట్టు వదలని విక్రమార్కులుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనేక అనేక కార్యక్రమాలు ఢిల్లీ కూడా వెళ్ళారు. ఎంపీలను, మినిస్టర్లను వాళ్ళతో కలవడం, ఇటువంటి అంటే ఆ పరిస్థితిలో ఏం జరిగింది, ఎటువంటి పరిస్థితి, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేశారు. ఇక్కడ నుండి కూడా చాలామంది వెళ్ళుంటారు, ఢిల్లీ వరకు వెళ్ళారు. త్వరలో మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న, మీరు తప్పించిన దానికి తప్పకుండా ఫలితం దక్కాలి. నేను నిన్న మొన్న చూశాను పేపర్లో, ఎమర్జెన్సీ మీద పార్లమెంట్లో చర్చ జరగబోతుందని. మరి త్వరలోనే పార్లమెంట్లో ఎమర్జెన్సీ గురించి చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి మనం ఆశించిందని ఏదైతుందో అది త్వరలో సాధ్యమైందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. దాని గురించి నాకంటే ఎక్కువ అన్నగారికి తెలుసు, మీ ముందు ఉంచుతారు.
ఇది ఆగదు, ఈ క్రాంతి ఇది ఆగదు, నిరంతరం పోరాటం సాగుతూనే ఉంటుంది, యువతరానికి దారి చూపిస్తూనే ఉంటుంది. ఇది ఖచ్చితంగా మేము ఉంటాం, ఉండొచ్చు, పోతే పోవచ్చు కాక, కానీ ఈ చరిత్ర మాత్రం నిరంతరం సాగుతూనే ఉంటుంది. చరిత్ర ప్రతి ఒక్కరికి చదివిస్తూనే ఉంటుంది, జ్ఞాపకం చేస్తూనే ఉంటుంది. ప్రజాస్వామ్యం కాపాడాలంటే యువత ముందుకు రావాలి. ఈ దేశంలో యువత రావడం లేదు. యువత వాట్సాప్ల ద్వారా, టీవీల ద్వారా, కంప్యూటర్ల ద్వారా ఇవి చూస్తున్నారు తప్ప దేశం ఎక్కడ పోతుంది, దేశ బాధ్యత నాది ఉన్నది కదా ఆలోచన పోయింది. దేశభక్తుల నిర్మాణం తగ్గింది, నాయకత్వం తగ్గింది, యువ నాయకులు రాజకీయాలకు రావడం లేదు. దుర్భాగ్య పరిస్థితులు ఏమొస్తున్నాయంటే దోపిడీదారులు, దగాకోరు, మోసగాళ్ళు, రౌడీలు రాజ్యం వెళ్తే ప్రజాస్వామ్యం కూని అవుతుంది, ప్రజాస్వామ్యం అణచబడుతుంది. మళ్ళీ ఈ రాష్ట్రం, ఈ దేశంలో దోసుకునే పరిస్థితులు వస్తే ప్రజాస్వామ్యానికి మళ్ళీ ఒక విప్లవం వస్తుంది, మళ్ళీ ఒక క్రాంతి వస్తుంది. కాబట్టి ఈ క్రాంతి నిరంతరం సాగవలసిన అవసరం ఉందని మనం చేస్తా ఉన్నాం. నిరంతరం సాగాలి. వచ్చే తరాలకు స్ఫూర్తినిస్తూ ఆ తరానికి జెండెత్తాలి. ఎత్తిన జెండా దించకనా తిరంగ జెండా మనదేరనా, ఎత్తిన జెండా దించకనా తిరంగ జెండా మనదేరనా. మనది తిరంగ జెండా. త్యాగధనులు కొందరేమో తెరమరుగైపోతుంటే దగాకోరు మోసగాళ్ళు, దగాకోరు మోసగాళ్ళు, రౌడీలు రాజ్యమేలే. రౌడీ రాజ్యం ఎందుకు మనకు, రామరాజ్యం రావాలని ఎత్తిన జెండా దించకనా తిరంగ జెండా మనదిరనా, తిరంగ జెండా మనదిరనా. రామరాజ్యంలో ఏ విధంగా ప్రజలు స్వర్ణయుగాన్ని చూసిరో ఈ దేశాన్ని స్వర్ణయుగంగా చేయవలసిన బాధ్యత మనకున్నది. కాబట్టి ఈ మధ్యలో మనందరం కూర్చున్నాం. ఎంతమంది జైలుకు వెళ్ళారు నేను కొన్ని అడుగుతా. డిఆర్లో జైలుకు పోయిన వాళ్ళు చేతులు ఎత్తండి. డిఐఆర్లో జైలుకు వెళ్ళిన వాళ్ళు దయచేసి దయచేసి కూర్చోబిడ్డాను. బాబు నువ్వు కూర్చోరా, నిలబడక నాన్న తెల్లకేందమ్మా. డిఆర్లో జైలుకు వెళ్ళిన వాళ్ళు.